అనన్య ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవాలని కాళ్ల వరకు కిందకి వంగి కూడా ఒక్కసారిగా పైకి లేచి నుంచొని ఆనంద భైరవి ముందు నా ప్రాణం పోయినా కూడా తగ్గకూడదు అనుకున్నాను, కానీ ఇంత చిన్న విషయానికి ఆనంద భైరవి ముందు నేను తలదించాలా? దించను, ఏదో ఒక దారి వెతుకుతాను, షమీరను బయటికి తీసుకువస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఇదంతా చూస్తూ, అనన్య నువ్వు చేస్తున్న ప్రతి పని నీ మెడకే చుట్టుకుంటుంది. శరణ్య ఎంత చిత్రహింస పడిందో అంతకంత నువ్వు చిత్రహింస పడేలా చేస్తాను. దర్శన్ తిన్న దెబ్బలు అక్కడ షమీర ఆల్రెడీ తింటుంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి ఒంటరిగా కూర్చొని దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ నుంచి దర్శన్ రాగానే, ఇప్పుడు మీరంతా సంతోషంగా ఉన్నారా? నేను సరే నేను కనపడకుండా చెయ్యలేదని చెప్పాను, అయినా నా మాట వినిపించుకోలేదు, పోలీసులతో కొట్టించారు, ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా అని దర్శన్ అన్న మాటలను లీలావతి గుర్తు చేసుకొని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. లీలావతిని చూసి, అక్క భోజనం చేద్దాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లీలావతి దగ్గరకు వచ్చి, ఏక్క మనసేమైనా బాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు ఆనంద, మామూలుగానే ఆకలిగా లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క సరోజీరావు గారు ఫోన్ చేశారు, ఎంగేజ్మెంట్ పెట్టుకుందామంటున్నారు, కానీ ఇంట్లో పరిస్థితులు మరోలా ఉన్నాయి, కానీ అవన్నీ వియ్యాల వరకు మనం చెప్పుకోలేం కదక్క, అలా అని చెప్పి నిశ్చితార్థాన్ని దూరం పెట్టడం కూడా మంచిది కాదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే ఆనంద, వెళ్ళి పంతులు గారితో నిశ్చితార్థం గురించి మాట్లాడరా అని లీలావతి ఆనంద భైరవికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కెందుకు అదోలా ఉంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో రాజేశ్వరరావు కోటేశ్వరరావు దగ్గరకు వెళ్ళి, అన్నయ్య స్టాక్ అంతా కూడా గోడౌన్కి పంపించాను, ఈరోజు షాప్లో అందరికీ శాలరీలు ఇవ్వాలి, నాకు కాస్త పనుంది, ఆ పన్ను చూసుకో అన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాకు కాస్త ఒంట్లో నలతగా ఉంది తమ్ముడు, నువ్వే చూసుకో అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక కోటేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అన్నయ్య ఎందుకు అదోలా ఉన్నాడు అని చెప్పి రాజేశ్వరరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు లీలావతి కోటేశ్వరరావు గార్డెన్లో ఉంటారు. అప్పుడు రోహిత్ గార్డెన్లోకి వెళ్ళగానే, రోహిత్ నువ్వు చేసిందేంటి? అసలే దర్శన్ మనపై కోపంగా ఉన్నాడు, మనం ఏదో మనసులో పెట్టుకుని వాడిపై కోపంగా ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు, అలాంటప్పుడు షమీరను నువ్వెందుకు అరెస్ట్ చేయించావు రోహిత్? దర్శన్కి ఆ విషయం తెలిస్తే ఊరుకుంటాడా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, వాడు నా తమ్ముడు, నేను వాడికి అన్నయ్యను, వాడు కోపంలో ఏదో ఒక మాట అంటాడు, అవన్నీ అలా ఉంచితే ఇది ఒక ఆడపిల్ల సమస్య, సరైన రెస్పాన్సిబిలిటీ మంది కాదమ్మా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇది వాళ్ళ ఫ్యామిలీ సమస్య, మన ఫ్యామిలీ దూరకపోవడమే మంచిది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆ మాటను పైనుంచి దర్శన్, కింద నుంచి రాజేశ్వరరావు వింటూ ఉంటారు. ఇక రాజేశ్వరరావు వెంటనే ఆనంద దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు.
అసలు మన కుటుంబంలో ఇలాంటి సమస్యలు రావటం నాకు విచిత్రంగా ఉంది అని రాజేశ్వరరావు ఆనందతో చెప్తూ ఉంటాడు. ఈ సమస్యలు రావటానికి కారణం మన దర్శన్ కదండి. మన దర్శన్ ఇలా చేసినందుకు తల్లిదండ్రులుగా మనకే షేమ్గా అనిపిస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఈ కుటుంబంలో సమస్యలు ఎలా వచ్చాయో అలానే పోతాయండి. మనదంతా కూడా ఒకటే కుటుంబం. ఏదో చిన్న సమస్య వచ్చిందని చెప్పి అనుబంధాలు ఆప్యాయతలు దూరం అవుతాయా ఏంటండి? అలా దూరం అవ్వవని చెప్పి ఇదంతా ఒకటే కుటుంబం అని చెప్పి నేను మీకు మాటిస్తున్నానండి అని చెప్పి ఆనంద భైరవి రాజేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. సరే ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో లేడీ కానిస్టేబుల్ సమీరను చెప్పు, సరే నేను ఏం చేశావో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నాకేం తెలీదు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. మర్యాదగా అడుగుతుంటే చెప్పట్లేదు, దీనిపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సిందే అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ సమీరను కొడుతూ ఉంటారు. షమీర ఎంతసేపటికి నిజం చెప్పకపోవడంతో షమీరను బోర్లా పడుకోబెట్టి కాళ్ళు పైకెత్తిచ్చి కాళ్లపై కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే అనన్య పోలీస్ స్టేషన్కు వస్తుంది. షమీరను ఆ సిచ్యువేషన్లో చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎస్ఐ గారు, మీరు షమీరను అరెస్ట్ చేశారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును, మీరు పొరపాటున మీ మరిది దర్శన్ గారిపై కంప్లైంట్ ఇచ్చారు, కానీ మీ చెల్లెలు కనిపించకుండా పోవటానికి షమీరనే కారణం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. షమీర్ ఏమైనా నిజం బయట పెట్టిందా ఎస్ఐ గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకా నిజం బయట పెట్టలేదు, కాసేపట్లో మా కానిస్టేబుల్స్ కొట్టే దెబ్బలకు నిజం తప్పకుండా బయట పెడుతుంది, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను, అది నిజం బయట పెడుతుందనే కదా నా టెన్షన్ అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మర్యాదగా అడిగితే ఆ షమీర నిజం చెప్పదు ఎస్ఐ గారు, మీరు కాదు నేను ఆ షమీరను ఇంట్రాగేషన్ చేస్తాను ప్లీజ్ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, షమీరతో నిజం బయట పెట్టిస్తాను, నా చెల్లెలు ఎక్కడ ఉందో తెలుసుకుంటాను అని అనన్య బ్రతిమలాడుతూ ఉంటే కానిస్టేబుల్స్ మీరు బయటికి రండి, మీరు వెళ్ళండి మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అనన్య టెన్షన్ పడుతూ షమీర దగ్గరికి వెళ్ళి నా చెల్లెల్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పవే చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్పమంటావా అనన్య అని చెప్పి షమీర అంటూ ఉంటుంది. నీ కాళ్ళు పట్టుకుంటాను, నీకు దండం పెడతాను, ప్లీజ్ నా పేరైతే చెప్పొద్దు, ఆనంద భైరవి ఇంత స్కెచ్ వేస్తుందని నేను ఊహించలేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. నీ ఊహలతో ఎవరికేంటి పని, నన్ను చావు దెబ్బలు కొడుతున్నారు, నేను చస్తానేమోనని భయంగా ఉంది అని షమీర చెప్తూ ఉంటుంది. నువ్వు చచ్చినా పర్వాలేదు, నా పేరైతే బయట పెట్టొద్దు ప్లీజ్ అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, నన్ను చచ్చే వరకు కొడితే ఖచ్చితంగా నిజం బయట పెడతాను అని షమీర చెప్తూ ఉంటుంది. ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, నేను నా పేరు బయట పెట్టొద్దు అని అనన్య చెప్తూ ఉంటుంది. నీ పేరు బయట పెట్టకుండా ఉండాలంటే ముందు నన్ను బయటికి తీసుకెళ్ళు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి నేను బయటికి తీసుకెళ్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక షమీర కాళ్ళు నొక్కుతూ ఉంటుంది అనన్య. ఆ సమయంలో ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కు వస్తుంది.
సెల్లో ఉన్న షమీరా అనన్యను చూసి, ఏంటి ఎస్ఐ గారు ఇద్దరు నేరస్తులు సెల్లో ఉన్నట్టున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేరస్తురాలు ఒకరే మేడం, రెండో ఆవిడ మీ పెద్ద కోడలు అనన్య అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య ఆనంద భైరవిని చూసి బయటికి వస్తుంది. ఏంటి పెద్ద కోడలా, నువ్వు పోలీస్ స్టేషన్కు వచ్చావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఓ షమీర బాగోగులు అడగటానికి వచ్చావా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. షమీర బాగోగులు కనుక్కోవడానికి నేనేమైనా షమీరకు చుట్టానా ఏంటి అత్తయ్య గారు? నా చెల్లెలు సరే నేను ఏం చేసిందో తెలుసుకోవడం కోసం వచ్చాను అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అయితే నీ మొహంలో టెన్షన్ భయం ఎందుకు కనిపిస్తున్నాయి పెద్ద కోడలా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. షమీరా నా చెల్లెల్ని ఏమైనా చేసిందేమోనని భయము టెన్షన్ ఉంది అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే నేను షమీర ఏం చేసిందో అన్నీ బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్పి సెల్లో ఉన్న షమీర దగ్గరకు వెళ్ళి, ఏ షమీరా, నీకు మంచిగా మర్యాదపూర్వకంగా ఒకసారి చెప్పాను నా కొడుకుని వదిలి వెళ్ళిపోమని, కానీ నా కొడుకు కోడలు జీవితంలో చిచ్చు పెట్టడానికి మళ్ళీ వచ్చావు, వదలను నిన్ను, ఎట్టి పరిస్థితుల్లో వదలను, నీకు ప్రాయచిత్తం కలిగే వరకు ఈ జైల్లోనే నువ్వు మగ్గిపోవాల్సిందే అని ఆనంద భైరవి షమీరకు చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి సెల్లో నుంచి ఎస్ఐ దగ్గరకు వస్తుంది. అనన్య కూడా అక్కడే ఉంటుంది. ఎస్ఐ గారు, నా కోడలు శరణ్య కనిపించకపోవడానికి నూటికి నూరు పాళ్ళు కారణం ఈ షమీరనే. ఈ షమీర వెనుక ఇంకొకరు కూడా ఉన్నారు, అది ఎవరన్నది షమీర బయటికి చెప్పే వరకు షమీరను వదిలిపెట్టొద్దు అని చెప్పి ఆనంద భైరవి అనన్య ముందు చెప్తూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఓకే మేడం, నేను స్త్రీవాదిని, అలాగని చట్టాన్ని వ్యతిరేకించేవాణ్ణి కాదు. ఒక స్త్రీ మరొక స్త్రీకి అన్యాయం చేయాలని చూస్తే ఊరుకోను, తప్పకుండా వాళ్ళకు శిక్ష పడేలా చేస్తాను అని ఎస్ఐ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఎన్నిసార్లు కట్ చేసినా లిఫ్ట్ చేసే వరకు చేస్తాను ఉంటాను మరిది గారు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ అలా చిరాకు పెడుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి, అర్థం కావట్లేదా ఫోన్ కట్ చేస్తున్నా అంటే మీతో మాట్లాడటం ఇష్టం లేదని అని చెప్పి దర్శన్ అనన్యపై అరుస్తూ ఉంటాడు. మరిది గారు, నేను మీకు ఫోన్ చేస్తుంది షమీర గురించి చెప్పడానికి. నేను మీపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం తప్పే, నా చెల్లెలపై ఉన్న ప్రేమతో అలా కంప్లైంట్ ఇచ్చాను అని అనన్య చెప్తూ ఉంటుంది. నాకు మీరు సంజాయిషులు చెప్పాల్సిన అవసరం లేదు, షమీర గురించి ఏదో చెప్తున్నారు అది చెప్పండి అని దర్శన్ అంటూ ఉంటాడు. మీపై కోపంతో నేను మిమ్మల్ని ఎలా అయితే అరెస్ట్ చేయించానో అలాగే షమీరను ఆనంద భైరవి అత్తయ్య అరెస్ట్ చేయించారు. శరణ్య కనిపించకుండా పోవడానికి షమీర కారణమని ఆనంద భైరవి అత్తయ్య పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మిమ్మల్ని ఎలా అయితే పోలీసులు కొట్టారో షమీరను కూడా అలాగే కొడుతున్నారు అని చెప్పి అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని దర్శన్ అంటూ ఉంటాడు. షమీరా మంచి అమ్మాయి, అందుకే విషయం మీకు చెప్తున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. విషయం అయితే దర్శన్కి చేరవేశాను, ఈలోగా షమీరా పోలీసులకి నిజం చెప్పేస్తుందేమో, వెంటనే వెళ్ళి లాయర్తో మాట్లాడాలి అని అనన్య మనసులో అనుకుంటుంది. ఫోన్ చేద్దాం లాయర్ గారికి అని అనన్య మనసులో అనుకొని లాయర్కి ఫోన్ చేసి జరిగినంతా కూడా చెప్తుంది.
ఇక అప్పుడు లాయర్ గారు ఈరోజు కోర్టుకు సెలవు, రేపు ఏదైనా ఉంటే మాట్లాడదాం, రేపు నాకు ఒకసారి కాల్ చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఓరి దేవుడో, ఓరి నాయనో, రేపటి వరకు కోర్టుకి సెలవంట, రేపటిలోగా షమీరా నిజం బయట పెట్టేస్తే నా పని ఇంకేమైనా ఉందా, బాంబు వెలిగించుకొని నెత్తిన పెట్టుకున్నట్టుంది నా పరిస్థితి, ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఎలాగైనా సరే పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి, షమీరను కలవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రంగమ్మ ఇంట్లో పేపర్ చదువుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి రంగమ్మ ఇంటికి వెళ్ళి అమ్మ శరణ్య ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్య లేచి నుంచొని అత్తయ్య గారు నేను బాగానే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య నీకు ఇక్కడేం ఇబ్బంది లేదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు రంగమ్మ నాతో ఏ పని చేయనీయట్లేదు, అదే నాకు ఇబ్బందిగా ఉంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ ప్రేమను పోల్చుకోవాలే కానీ వద్దని ధిక్కరించకూడదమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ కోడలమ్మది ఎంత మంచి బుద్ధో ఎంత మంచి గుణమో మీకు ఏమాత్రం తీసిపోదు, కోడలమ్మకు మూడు పూట్ల దిష్టి తీసినా తక్కువే అని రంగమ్మ ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య అత్తయ్య గారు ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నారమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆయన ఎలా ఉన్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. పోలీసులు కొట్టిన దెబ్బలు వాడిని బాధ పెడుతున్నాయేమో కానీ నీ గురించి కొంచెం కూడా బాధపడట్లేదు అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.